Hello friends, welcome to our channel Maata Muchata. Young hero Akkineni Naga Chaitanya engagement ఈరోజు చాలా గ్రాండ్గా జరిగింది. నేడు ఉదయం 9:42కి ఎంగేజ్మెంట్ జరిగింది. నటి శోభిత ధూళిపాలతో చైతన్య నిశ్చితార్థం జరిగింది. నాగార్జున ఇంట్లో ఈ నిశ్చితార్థానికి ఏర్పాట్లు జరిగాయి. కొద్ది నెలల కిందటే ఫారెన్ వెకేషన్లో కలిసి కనిపించారు ఈ జంట. ఇక అప్పటి నుంచి ఇద్దరు రిలేషన్లో ఉన్నారంటూ అనేక వార్తలు సోషల్ మీడియాలో గుప్పమన్నాయి. ఇక ఎంగేజ్మెంట్ ఫోటోలను తాజాగా నాగార్జున షేర్ చేయడంతో అందరూ షాక్ అయిపోయారు. 2021 అక్టోబర్లో విడిపోతున్నట్లుగా నాగ చైతన్య సమంత సోషల్ మీడియా వేదికగా ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. నాగ చైతన్య సమంత విడిపోయిన నాటి నుంచే చైతు శోభితపై అనేక రూమర్స్ వచ్చాయి. శోభిత చైతుతో డేటింగ్ చేస్తున్న న్యూస్ కూడా బాగా వైరల్ అయ్యింది. అది నిజమే అన్నట్టుగా ఇద్దరు కలిసి ఉన్న వెకేషన్ పిక్స్ కూడా బయటకు వచ్చాయి. ఇప్పుడు తాజాగా ఈ జంట ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. 2013లో Femina Miss India Earth title winner అయిన శోభిత ధూళిపాల ఆ తర్వాత 2013లో మిస్ ఎర్త్ పోటీలో భారత్కు ప్రాతినిధ్యం వహించింది. ఇక ఆ తర్వాత 2016లో తొలిసారి సినీ రంగంలోకి అడుగుపెట్టింది. అనురాగ్ కశ్యప్ డైరెక్షన్లో రామన్ రాఘవ్ అనే సినిమాలో నటించింది. Made in Heaven, The Night Manager, Monkey Man web సిరీస్లో ఆమె ప్రధాన పాత్ర పోషించింది. ఇక నటి శోభిత తెలుగులో కూడా 2 సూపర్ హిట్ సినిమాలు నటించింది. 2018లో వచ్చిన గూఢచారి, అలాగే 2022లో వచ్చిన మేనేజర్ సినిమాలో శోభిత కీలక పాత్రలు పోషించింది. ప్రస్తుతం Akkineni hero Naga Chaitanya engagement photos ని నాగార్జున షేర్ చేయడంతో అవి సోషల్ మీడియాలో బాగానే వైరల్ అయ్యాయి. ఈ ఫొటోస్ చూసిన అక్కినేని అభిమానులు, పలువురు నటీనటులు ఈ జంటకి కంగ్రాచులేషన్స్ చెప్తూ కమెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న నాగ చైతన్య ఎంగేజ్మెంట్ పిక్స్ పై మీరు కూడా ఒక లుక్ వేయండి. maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.